ତୁମ ଦୟା ହେ ପ୍ରଭୁ ମତେ ଦିଅ, ତୁମେ ହିଁ ମୋର ଆଶା ଏବଂ ଜୀବନ।
ମତେ ସାହାଯ୍ୟ କର ହେ ପ୍ରଭୁ, ତୁମ ଶକ୍ତିରେ ଦିଅ ନୂଆ ଜୀବନ।
ତୁମେ ହିଁ ମୋର ସେବାର ଧାରା, ହେ ଯୀଶୁ, ମତେ ଧର ତୁମ ପାଖରେ।
ହୋ। ଲୋକେ ବୁଝି ନାହାନ୍ତି ମୋର ଯନ୍ତ୍ରଣା, ସେବା କରିଲେ ମିଳୁଛି ବେଦନା।
ତଥାପି ହେ ପ୍ରଭୁ, ମୁଁ ତୋତେ
ఎలా వినుచున్నారో జాగ్రత్త వినమని దేవుడు ఎందుకు చెప్పాడో తెలియదు. ఎవరైనా సరే, ఇంట్లో యజమాని అయినా, యజమానిరాలైనా, పెద్ద కుమారుడైనా, చిన్న కుమారుడైనా, ఎవరైనా, లేదా మన ఇంట్లో పుట్టి పెరిగేటువంటి కొన్ని పశువులైనా, మన కళ్ళ ముందర ఉన్నంతసేపు దాని వాల్యూ మనకు తెలియదు. కానీ అది అంతంత దూరాన వెళ్ళిపోతే అయ్యో లేదే అనేటువంటి ఒక ఆలోచన, వాటి యొక్క గుర్తులు. కొంతమంది ఇంట్లో కుక్క చచ్చిపోయినా ఏడుస్తారు. మా ఇంట్లో ఒక కుక్క ఉండిందండి. ఆ కుక్క చనిపోయినప్పుడు సుమారుగా 3 నుంచి 6 నెలల దాకా ఏడ్చాను నేను. ఎందుకంటే బిట్టు అనేటువంటి పేరుతో ఆ కుక్క ఉండేది. కుక్క అని ఇద్దరం కలిసి ఒకే చోట పడుకునేటువంటి వారు, రగ్గు కప్పుకునేటువంటి వాళ్ళు. అది చచ్చిపోతే ఎంత ఏడ్చానో నాకు, మా నాన్నగారికి, మా ఇంటి వారికి తెలుసు. కావాలంటే మీరు అడగండి ఎప్పుడైనా. ఎందుకంటే ప్రియులారా, ఇంట్లో ఒక పశువు అయినా, ఒక జంతువు అయినా, ఒక మనిషి అయినా మనతో కలిసి తిరుగుతూ ఇక లేదు, మరల కనబడదు, ఎప్పటికీ రాదు అని తెలిస్తే ఆ యొక్క లోటు లేక ఆ యొక్క కొరత అనేటువంటిది ఎవరు కూడా తీర్చలేము. ఏమండి? అయితే ఈరోజు దేవుని వాక్యం నుంచి మనం గనక చూసినట్లయితే, ఈ మనిషి కూడా ఇప్పుడే ఉంటూ కొద్ది క్షణం తర్వాత కనబడకపోయాడు అనుకోండి. కనబడకపోవడం అంటే ఏంటి? ఇక లేడు, ఆయన గుర్తులు లేవు, ఆయన ఇంకా కనబడడు, ఆయన ఇంకా వినబడడు, ఆయన రూపం ఏదో ఫోటో రూపకం చూడండి. ఈ వ్యక్తికి ఈ రోజున జ్ఞాపకార్థ కూటాన్ని పెట్టుకుని ఒక ఫోటో పెట్టి చూస్తూ ఉన్నాం, కానీ ఆ వ్యక్తి లేరు. ఏమండి? ఆయన ఉన్నంతసేపు ఆ మనిషి యొక్క వాల్యూ చాలా మందికి తెలియదు. ఎందుకంటే కుమారుడు మాట్లాడమంటే ఏడుస్తూ మాట్లాడుతూ ఉన్నాడు, తమ్ముడు మాట్లాడమంటే ఏడుస్తూ మాట్లాడుతున్నాడు, తన భార్య కూడా మాట్లాడలేకపోతుంది. ఎందుకు తెలిసిన? భర్త ఉన్నంతసేపు భర్త విలువ భార్యలకు తెలియదు కొద్ది మందికి.
అందుకనేమో అది కొంచెం బండ భాషలో చెప్పిన మాట, మొగుడు సత్తే గాని ముండకి బుద్ధి రాదంటారు. అంటే భర్త ఉన్నంతసేపు ఆడ మనిషికి భర్త వాల్యూ తెలియదు. ఇప్పుడు చూడండి, సమాజంలో భర్త లేని స్త్రీకిని భర్త ఉన్న స్త్రీకిని విలువ ఎంత ఉందో చూడండి మీరు. అమ్మా, మాట్లాడొద్దమ్మా. భర్త తాగుబోతుడైనా, భర్త ఎలాంటి పిచ్చి వేషాలేసి తిరిగేటువంటి వ్యక్తి అయినా, భర్త బలహీనుడైనా, భర్త బక్కచిక్కి ఉన్నా, భర్త అందవికారంగా ఉన్నా, భర్త చదువు సంధ్య లేకపోయినా, భర్త ఏ పని చేయడానికి చేత కాకపోయినా, అవిటివాడైనా, గుడ్డివాడైనా, నడ్డివాడైనా, ఒక భర్త ఉన్నంత వాల్యూ భార్యకు లేదు. కాబట్టి ఏ ఆడ మనిషికైనా సరే భర్త ఉంటేనే సమాజంలో విలువ, అందరు అక్క అని పిలుస్తారు. మీరు నిజమన్నా కాదన్నా నిజం మాట్లాడుతున్నాను నేను. లేకపోతే ఓలే, ఓసే, ఓ అమ్మాయి, ఓ వదినే అంటారు, వరుసలు మార్చేస్తారు. ఒకవేళ అదే భర్త ఉన్నాడు అనుకోండి, రే మొగుడుకు విన్నాడు అనుకో, నీకు దంచి ఏం చేస్తారు? దంచి కొట్టు కొడతారు, ఏదో కొడతారు కదా, అవునా కదా? కాబట్టి ప్రియులారా, ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, భర్త అనగా భార్యకు శిరస్సు అని బైబిల్ చెబుతుంది, లేక కుటుంబానికి యజమాని అని చెప్పబడుతుంది. ఒక కుటుంబము ప్రారంభం భర్తతోనే స్టార్ట్ అవుతుంది. ఎవరితో అయిందండి చెప్పండి? భర్తతోనే ప్రారంభం కుటుంబం. ఇప్పుడు భార్య ఉంది, భార్య ఎక్కడో నుంచి వచ్చి ఈ ఇంట్లో భర్తతో పాటు ఐక్యం అవగా పిల్లలు పుట్టి అదో కుటుంబంగా తయారు చేయబడ్డది. కానీ ఒక కుటుంబానికి మూలం ఎవరు? భర్త. కాబట్టి భర్త లేని కుటుంబము ఒక విధంగా చెప్పాలంటే అనాథ కుటుంబమే అని చెప్పాలి లోకరీతిగా. కానీ ఈ లోకంలో భర్త ఉన్నా లేకపోయినా కొంతమంది అనాథ బిడ్డలుగా బతుకుతున్నారు. వాక్యానుసారంగా చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు యోహాను సువార్తలో, "నేను మిమ్ములను అనాథలునుగా విడువను, మీ యొద్దకు వస్తాను" అన్నాడు. అలాగే భర్త లేదు అని బాధపడుతున్నటువంటి ఒక స్త్రీతో దేవుడు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఎవరైతే భర్త లేని స్త్రీలు ఇక్కడ ఉన్నారో, దేవుడు అంటున్నాడు, భర్త స్థానాన్ని నేను పూర్తి చేస్తాను. అంటే దాని అర్థము నీతో శారీరకమైన సంబంధం పెట్టుకోవడానికి దేవుడు రాడు, కానీ భర్త కంటే ఎక్కువగా బాధ్యత నీ మీద ఉంచుతాడు. దేవునికి స్తోత్రం. ఎందుకనగా భర్త ఉన్న స్త్రీకి పండగ వచ్చేసరికి బట్టలు దొరుకుతాయి. ఏమండి, మార్కెట్కి వెళ్తే ఏదైనా తీసుకొచ్చి భర్త ఇస్తుంటాడు, ఇదిగో నీకోసం తెచ్చానని ఇస్తాడు. భర్త లేని స్త్రీకి ఎవరు పట్టించుకోరు. కానీ నీవు దేవునితో సరిగ్గా ఉంటే, దేవుని వాక్యం వింటే, దేవుని కొరకు బ్రతికితే, దేవుడే నీకు భర్త కంటే మించిన ప్రేమ చూపించగలుగుతాడు. నమ్మితే చప్పట్లు కొట్టండి అందరూ కూడా. అలాంటి గొప్ప దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు. నమ్మిన నీ జీవితం ఎంతో ధన్యమైంది. కాబట్టి భర్త లేని స్త్రీలారా, మీరు దేవునియందు దైవభక్తి కలిగి ఎక్కువగా ఉండండి. అప్పుడు దేవుని ప్రేమ మీ మీదకి ఎక్కువగా వస్తుంది. మంచిది. మరి ఈ లోకంలో మరి భక్తి కలిగిన వారు మరణిస్తారు, భక్తి లేని వారు కూడా మరణిస్తారు. మరణము అందరికీ వస్తుంది. చెప్పండి, అందరికీ వస్తుందండి? కీర్తన గ్రంథం తెరవండి అందరు. కీర్తన గ్రంథము 89వ కీర్తన 48వ వాక్యం. Gitasinta ଗୀତ ସଂହିତା, ଓଡ଼ିଆ ବାଲା ఎవరైనా ఉంటే గీత సంహిత చూడండి, 89 చూడండి ఇక్కడ. మరణమును చూడక బ్రతుకు నరుడు ఎవడు?
బ్రతుకు నరుడెవడు?
Question mark. ఇక్కడ ఏమిస్తున్నాడు? క్వశ్చన్ మార్క్ అన్నమాట. ଏଇ ଜାଗାରେ ଲେଖାଯାଇଛି କଣ ବୋଲି, ମରଣକୁ ନ ଦେଖି ବଞ୍ଚିଥିବା ମଣିଷ କିଏ? ఈ లోకములో మరణించకుండా బ్రతికి ఉండేటువంటి నరుడు గాని నారి గాని, ఈ గ్రామంలో కానివ్వండి, పక్క గ్రామంలో, ఈ పంచాయతీలో, పక్క పంచాయతీలో, ఈ బ్లాక్లో, ఇంకో బ్లాక్లో, ఈ జిల్లా, ఇంకో జిల్లా, ఈ రాష్ట్రం, ఏ రాష్ట్రం, ఈ దేశం, ఇంకో దేశం, ప్రపంచ వ్యాప్తంగా మనిషిగా పుట్టినవాడు చావకుండా బతికే ఉంటాడు అని అన్నవాడు ఎవ్వడు కూడా లేడు. దేవుని వాక్యం చెబుతుంది. అంటే దాని అర్థము భక్తుడు కూడా చనిపోతాడు, భక్తిహీనుడు కూడా చనిపోతాడు, దేవుని నమ్మిన వాడు చనిపోతాడు, నమ్మని వాడు కూడా చనిపోతాడు, నీతిమంతుడు చనిపోతాడు, పాపిష్టోడు కూడా చనిపోతాడు. ఏమండి, పరిశుద్ధుడు చనిపోతాడు, తాగుబోతుడైన వాడు కూడా చనిపోతాడు. అయితే ఇక్కడ గమనించాలి మీరు, మరణము చూడక బ్రతుకు నరుడు ఎవడు?
బ్రతుకు నరుడెవడు? పాతాళము యొక్క
చూడండి, పాతాళం యొక్క వశము కాకుండా తన్ను తాను తప్పించుకునివాడు ఎవడు?
వశము కాకుండా తన్ను తాను తప్పించు
చాలా లోతైన విషయం. ఈ తక్కువ సమయంలో మీకు ఎక్కువ వివరించడం కష్టమే, కానీ మీకు అర్థమైన రీతిలో చెప్తా. పాతాళ వశము కాకుండా తన్ను తాను తప్పించుకోవాలట. పాతాళం నుంచి తప్పించబడుట అసంభవము. ఎవరు కూడా పాతాళపు శిక్షను తప్పించుకోలేరు. నీ వల్ల కాదు, నా వల్ల కూడా కాదు. మరి ఎవరు తప్పించాలి? పాతాళం యొక్క శిక్షను, నరకం యొక్క శిక్షను మరణించిన తరువాత నిన్ను తప్పించగలిగేది ఎవరు అని చూసినట్లయితే గనక పాతాళం అతి ఘోరమైనటువంటిది. కావున ప్రియులారా, పాతాళంలో ఒక్కసారి పడిపోతే, యోబు గ్రంథం చూడండి, 21వ అధ్యాయము 13వ వాక్యంలో చెబుతున్నాడు, ఈ లోకములో నీతిగా, నిజాయితీగా, యథార్థంగా, భక్తిగా బతకలేని వారు అనేక మంది లోకాశలతో తిరుగుతా ఉన్నారు. హఠాత్తుగా చనిపోతారంట, వారు ఒక్క క్షణములోనే పాతాళానికి దిగిపోతారంట.
వారు శ్రేయస్సు కలిగి.
చూడండి, వారంటే ఎవరు? లోకములో దేవుడు తెలియని వారు, దేవుని చిత్తం ఎరగని వారు, పరిశుద్ధంగా బతకని వారు, నీతిగా బతకని వారు, యథార్థంగా బతకని వారు, లోకాశలతో తిరుగుతున్నటువంటి వారు ఎంత శ్రేయస్సు కలిగినా, note this point, అందరూ అండర్లైన్ చేసుకోండి బైబిల్లో. ఏమన్నా ఎంత శ్రేయస్సు అంటే అభివృద్ధి. నీకు వెండి ఉండొచ్చు, నీకు బంగారం ఉండొచ్చు, నీకు ఆస్తి ఉండొచ్చు, నీకు ఐశ్వర్యం ఉండొచ్చు, బంగ్లా మీద బంగ్లా కట్టుకోవచ్చు, బళ్ళు, బంగారాలు, అన్ని రకాలైనటువంటి వజ్ర వైడూర్యాలు, ఈ గ్రామంలో, ఈ పట్టణంలో, ఈ రాష్ట్రంలోనే ఒక మంచి పేరు కలిగిన వ్యక్తిగా నువ్వు ఉంటే ఉండి ఉండొచ్చు. కానీ బైబిల్ ఏం చెప్తుంది తెలుసునండి? ఎంత శ్రేయస్సు కలిగి ఉన్నా నువ్వు ఒక్క క్షణంలో చనిపోతే ఎక్కడికి వెళ్తావట? చూడండి ఒకసారి ఏమంటుంది బైబిల్.
వారు శ్రేయస్సు కలిగి.
వారంటే ఎవరు? దేవుడు లేని ప్రజలు, దేవుని నమ్మని ప్రజలు, దేవుని చిత్తం ఎరగని ప్రజలు. వాళ్ళు ఎంత శ్రేయస్సు కలిగి ఉన్నా
తమ దినములు
అది వారి యొక్క దినాలు గడుపుతారంట. దినం హ్యాపీగా ఎంజాయ్‌గా బతుకుతారు. దేవుని నమ్మని వారు కూడా లోకంలో భలేగా బతికేస్తున్నారండి. దేవుని నమ్మిన వాళ్ళే కాదు, నమ్మని వారు కూడా బంగ్లా కట్టుకుంటున్నారు. దేవుని నమ్మకపోయిన వాళ్ళు బిల్డింగ్ కట్టుకుంటున్నారు, లారీ కొనుక్కుంటున్నారు, కారు కొనుక్కుంటున్నారు, హెలికాప్టర్లు, విమానాలు కొనుక్కుంటున్నారు, అన్నీ చేసుకుంటున్నారు. వారికి నీకున్న తేడా ఏంటి? వారు చనిపోతే ఎక్కడ పోతారట? చూడండి, అక్కడ అంటుండు చూడండి, వారు శ్రేయస్సు కలిగి తమ దినాలు గడుపుతారు గాని ఒక్క క్షణములోనే, on the spot.
తమ దినములు గడుపుదురు. ఒక్క క్షణములోనే.
ఒక క్షణం అంటే twinkle of the eye అని ఇంగ్లీష్ ఉన్నారు. క్షణం అంటే కన్ను రెప్ప. ఒకసారి కొట్టండి ఇలాగా. ఇలా కొట్టండి అంటే కన్ను కొట్టకండి ఇలాగా, ఇలా కాదు, రెండు కళ్ళు ఒకేసారి కొట్టండి. ఎంత టైం?
సెకండ్.
ఒక్క సెకండ్లో చావగానే స్పాట్‌లో అగ్నికి వెళ్ళిపోతుంది ఆత్మ. ఎక్కడికి వెళ్తుందండి?
ఒక్క క్షణంలోనే.
ఎందుకు సోదరులు పాడారు ఏంటంటే, ఒక్క క్షణంలోనే అగ్నికి ఆహుతైపోతున్నారు. మీరు పొయ్యిలో ఉన్న అగ్గికి తెలుసు, గ్యాస్ స్టవ్‌లో అగ్గి తెలుసు, కర్రల పొయ్యిలో ఉన్న అగ్గి తెలుసు, కానీ నరకములో ఉన్న అగ్గి కోసం ఎవరికి తెలియదండి. అది అగ్ని ఆరదు, పురుగు చావదు, యుగయుగాలు కాలుతూనే ఉంటుంది. ఈ అగ్గిలో కాలిపోతే ఆయింట్మెంట్ రాయొచ్చు, ట్రీట్మెంట్ చేయొచ్చు, వారం 10 రోజులు, నెల రోజుల తర్వాత పుండు మానిపోవచ్చు. కానీ అక్కడ ఆర్పడానికి నీళ్లుండవు, రాయడానికి మందులుండవు, రాయడానికి ఆయింట్మెంట్ ఉండవు. కాలుడే కాలుడు. ఎక్కడ? నరకములో, పాతాళములో. దేవునికి స్తోత్రం. కొని పశ్చాత్తాపం పొంది భక్తి భావనతో నువ్వు జీవించు. అది ఇక్కడ దేవుడు చెప్తున్నటువంటి మాట. ఇంకా పూర్తిగా చదవండి. ఒక్క క్షణములోనే
పాతాళమునకు దిగుదురు.
పాతాళమునకు దిగిపోతారట. ఒక్క క్షణం ఆన్ the స్పాట్‌లో పాతాళానికి దిగిపోతారట అండి. పాతాళం దిగిపోతారు వాళ్ళు. దిగిపోతే పైకి రారు. బైబిల్ ఒక చోట ఉందండి, ఎక్కడ? మనము లూకా రాసిన సువార్త 16వ అధ్యాయం 26, 27, 28 వచనాల్లో మనం చూస్తాం. మీరు ఇక్కడికిని మేము అక్కడికిని దాటి పోజాలకుండునట్లు మధ్య గొప్ప అగాధము ఉంచబడి ఉన్నది అంటాడు. మీకు అర్థమైందండి? ఎవరు దాటి పోజాలకుండునట్లు అంటే దాటి రాలేరు. ఒకసారి ఒక వ్యక్తి కిందన పడ్డాడే అనుకోండి, తిరిగి పైకి రావడం అసంభవం. గతంలో ఒక ప్రాంతంలో ఒక వ్యక్తి అగ్గి పెట్టినటువంటి గానుగ దగ్గర బెల్లము కరిగిస్తున్నటువంటి ఆ గానుగలో ఒక వ్యక్తి పొరపాటున పడిపోయాడు. పడిపోగానే ఇమీడియట్లీగా ఆ వ్యక్తికి ఏదో రకంగా తాళ్ళు కట్టి, కాలైతే కాలిపోయింది, కానీ వ్యక్తిని బయటికి లాగేశారు. తీసుకొచ్చిన తర్వాత ఒక కాలు మొత్తం కాలిపోయింది, కాలు కట్ చేసేసి ఒక కాలు ఉంచారు. ఏ అగ్గి అది? ఈ భూలోకంలో గానుగలో చేయబడిన అగ్గి.
అక్కడ కాలిన వ్యక్తిని తీసి బయటకు తీసి హాస్పిటల్ తీసుకెళ్తే బాగు చేయగలిగారు. కానీ ఒకవేళ ఒక వ్యక్తి పొరపాటున పాపం చేసి, తప్పు చేసి, దేవుని శిక్షకు పాత్రుడైపోయి నరకమనే అగ్నిలో పడిపోతే ఆయన మళ్ళీ బయటికి రాడు, ఎవ్వడు తీయలేడు ఆయనకి. మీకు అర్థమైందండి? కాబట్టి మరణమును చూడక బ్రతకని నరుడు ఎవడు అంటే ఎవడు లేడు, అందరూ చనిపోతారు. కానీ చనిపోయిన తర్వాత వచ్చే శిక్షను ఎవరు తప్పించుకుంటారు? బైబిల్లో రాయబడింది, దేవుని వాక్యం చెప్పబడుతుంది చూడండి. కీర్తన గ్రంథం 116వ కీర్తన 15వ వాక్యంలో ఉంటుంది. చదవండి ఒకసారి. కీర్తనలు 116 వచనం 15. ఎంత అద్భుతమైన విషయాలు ఇవి, మీకు అర్థం కావాలి. అనేక మందికి ఈ విషయాలు అర్థం కావు. అందుకనే బతుకు జీవుడా అని, చచ్చిన తర్వాత కాయో పండో మనకేం తెలుసుద్దండి అంటారు కొద్దిమంది. అందుకు ఎంజాయ్ అని తిరుగుతారు. ఏమండి, అసలైన జీవితం కన్ను మూసిన తర్వాత ప్రారంభమవుతుంది తెలుసునా మీకు? ఈ లోకంలో 70 లేక 60 లేక 60 లేక 70, 80 సంవత్సరాలు అధిక బలం ఉంటే బతకొచ్చేమో. కానీ మరణించిన తర్వాత కూడా మరొక జీవితాన్ని దేవుడు ఇస్తూ ఉన్నాడు. ఆ జీవితంను పొందుకోవాలి అంటే ఈ భూలోకంలో ఉంటుండగానే నీ మనసు మార్చుకోవాలి, నీ బతుకును దిద్దుకోవాలి, మారు మనసు పొందాలి, మారు మనసుకు తగిన ఫలాన్ని ఫలించేటువంటి వ్యక్తిగా నువ్వు ఉండాలి. చదవండి, ఆ వాక్యంలో ఏముంది?
యెహోవా భక్తుల మరణము.
చూడండి, ఇక్కడ అంటున్నాడు, యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి, ఎవరి దృష్టికండి?
ఆయన దృష్టికి. దేవుని దృష్టికి.
మరణము చూడక బ్రతికే నరుడు ఎవడు లేడు. వాక్యం చెప్పింది, అది వాస్తవం, నిజం. అది అందరు చనిపోతారు. సామాన్యుడు, శాస్త్రవేత్త దాకా ఎవడైనా చనిపోతాడు. ఏమంటే పేదవాడి నుంచి ధనవంతుడు కూడా చనిపోతాడు. ఈ లోకములో ఎలాంటి వారైనా, ఏ తెగ, ఏ జాతి, ఏ కులం, ఏ రంగు, ఏ వర్ణానికి చెందిన వారైనా, ఏ కుటుంబానికి చెందిన వారైనా చనిపోతారు. ఏమంటే ఈరోజు ప్రధానమంత్రి గారు ఉన్నారు, ప్రధానమంత్రికి చావు రాదా? ముఖ్యమంత్రి గారు ఉన్నారు, ముఖ్యమంత్రికి చావు రాదా? ఏమండి, మన ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఆయనకి చావు రాదా? మన కలెక్టర్ గారు ఉన్నారు, కలెక్టర్ గారికి చావు రాదా? ఎంఆర్ఓ గారు ఉన్నారు, లేకపోతే ఒరిస్సాలో బీడీఓ గారు అంటారు, ఆయనకి చావు రాదా? చెప్పండి, మీ పంచాయత్ ప్రెసిడెంట్ గారికి చావు రాదా? లేదా మీ గ్రామ పెద్దకు చావు రాదా? అందరికి వస్తుంది కదండి. కానీ అందరు చనిపోతారు. ఈ రోజు వాక్యం వింటున్న నీకు కూడా చావు వస్తుంది. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, మరణము చూడని నరుడు ఎవడు లేడు. కానీ దేవుని నమ్మి ప్రయాణములో ఉంటుండగానే దారిలో ఒక ప్రమాదం జరిగింది. అట్నుంచి ఒక కారు, ఇట్నుంచి ఒక బైక్, రెండు కూడా ఒకే చోట గుద్దుకున్నాయి. అక్కడ స్పాట్‌లో వాళ్ళు చనిపోయారు, వీళ్ళు చనిపోయారు. ఒక వ్యక్తి గవర్నమెంట్ ఆథరైజేషన్ పొందినటువంటి వ్యక్తి, మరొక వ్యక్తి ఏమో గవర్నమెంట్‌కి చెందకుండా నార్మల్‌గా ఉన్నటువంటి వ్యక్తి. ఆ ఇద్దరు వ్యక్తులు చనిపోయినప్పుడు గవర్నమెంట్ ఎవరిని ఎక్కువగా అండర్టేకింగ్ తీసుకుంటారు చెప్పండి?
కదా. ఒక ఉద్యోగస్తుడు servant of God ఎలాగంటామో, servant of government అనమాట. Man of God అంటే దైవజనుడు, కానీ man of government వారు. కాబట్టి గవర్నమెంట్ వాళ్ళు ఏం చేస్తారంటే, ఇమీడియట్లీగా అతని ఐడి కార్డుని గుర్తించి పలానా స్కూల్లో టీచరో, లేకపోతే పలానా కంపెనీలో CEO గారో, పలానా కంపెనీలో మేనేజర్ గారో, లేకపోతే BSNL company, లేకపోతే జియో కంపెనీలో ఉన్నటువంటి MD గారు చనిపోయారని కంపెనీ వాళ్ళు వచ్చి ఇమీడియట్లీ టేకప్ చేసేసుకుంటారు. మీకు అర్థమని చెప్పింది? అలాగన్నట్టుగా ఈ రోజు నీకు ఒక గుర్తింపు ఉండాలి. ఏంటి గుర్తింపు? నువ్వు దేవుని బిడ్డ. దేవుని బిడ్డ ఎప్పుడు అవుతావు? మారు మనసు పొంది, బాప్తిసం పొంది, బల్ల తీసుకొని సంఘంలో చేర్చబడిన తర్వాత నువ్వు దేవుని బిడ్డగా పరిగణలోకి వస్తావు. అప్పుడు నువ్వు చనిపోతే నీ మరణానికి దేవుని దృష్టిలో విలువ ఉంటుంది. చనిపోయిన వెంటనే అందరి ఆత్మలు ఒక్క క్షణములో శరీరమును విడిచి బయటికి వెళ్తాయి. చూడండి, తొందరగా ముగిద్దాం, రెండు మాటలు చదువుదాం. ఎక్కడ చదవండి, ప్రసంగి గ్రంథం 8వ అధ్యాయం 8వ వాక్యం. 8వ వాక్యం.
సంభవింపబోవునది
సంభవింపబోవునది నరులకు తెలియదు.
అది ఎలాగో సంభవించునో వారికి తెలియజేయ
అది ఎలాగో సంభవించునో ఎవ్వరికీ తెలియజేసేటువంటి వారు ఎవరు ఉండరండి. ఇప్పుడు నీకు రేపేం జరుగుతుంది నీకు తెలుసా? ఏమండి, మొన్నటి దిన అరకు ప్రాంతంలో మా ఊరు పక్కనే ఇద్దరు అబ్బాయిలు మార్కెట్కి వెళ్ళాలని బయలుదేరినారట. చాలా బాధాకరమైన విషయం. వాళ్ళు వెళుతున్నారు, అటు నుంచి వచ్చి లారీ అంటే గుద్దేశారు. మొత్తం రెండు బైకులు ఉన్నటువంటి వారు కోమాలోకి వెళ్ళిపోయారు. ఇప్పటికి వాళ్ళు బతికి ఉన్నారో చనిపోయారో తెలియదు. వాళ్ళు అనుకున్నారు సంచి పట్టుకొని సంతకెళ్ళి కూరగాయలు, మాంసం తీసుకొద్దాం, చేపలు తీసుకొద్దామని బయలుదేరి వచ్చినారు. కానీ దారిలో యాక్సిడెంట్ అయిపోయింది. వాళ్ళు అనుకున్నారా ఈరోజు మార్గంలోనే సంతకెళ్ళి ఉండడం దారిలోనే నాకు యాక్సిడెంట్ అవుతుందని వాళ్ళు అనుకున్నారా? అనుకోలేదు. ఏమండి, ఈరోజు ఇంత చక్కగా కూర్చున్నారు కదా, రేపు ఈ పాటికి ఎలా ఉంటావు నువ్వు? ఏమా, రేపు ఈ టైంలో ఎలా ఉంటావు నువ్వు? ఆలోచించి చూడండి ఒకసారి. No guarantee. Guarantee ఇవ్వాలంటే దేవుడే ఇవ్వాలి. అర్థమైందండి? కాబట్టి ఇక్కడ అంటున్నాడు వాక్యంలో ఏమన్నాడండి? మరణము చదవాలి.
సంభవింపబోవునది నరులకు
సంభవింపబోవునది నరులకు తెలియదు.
అది ఎలాగో సంభవించునో
అది ఎలా సంభవించునో వారికి తెలియజేయవారు ఎవరు?
వారికి తెలియజేయవారు
ఎవరు? ఎవరు? ఎవరు లేరు అంటూ కిందికన్నాడు.
గాలి విసరకుండా
చూడండి, గాలి విసరకుండా చేయుటకు గాలి మీద ఎవరికి అధికారం లేదు.
చేయుటకు గాలి మీద ఎవరికి
స్తోత్రం చెప్పండి గట్టిగా, ప్రైజ్ the Lord. గాలి నీ మీద రాకుండా ఆపగలవా? ఇలా ఆపుతావా? ఇలా ఆపుతావా? ఇలా అడ్డుకుంటావా? అడ్డలేవు. అంటే దాని అర్థము మరణము రాకుండా నువ్వు అడ్డుకోలేవు. ఇందాక వాళ్ళ అమ్మ చెప్పింది, నిజంగా ఎంతో ఖర్చు పెట్టాను అయినా నా భర్త చనిపోయాడు అంటుంది. వాళ్ళ బాబు కూడా చెప్పాడు, ఎంతో ప్రయత్నించాం కానీ నాన్నగారు చనిపోయారు అంటుంది. తన భార్య అంటుంది, ఖర్చు పెట్టాను కానీ చనిపోయాడు అంటుంది. ఏమండి? కానీ ఒకవేళ డబ్బులు కడితే బతుకుతారంటే కొంతమంది అప్పు సప్పు చేసిన భూమి ఇల్లు అమ్మేసైనా ఇంత డబ్బులు కడితే బతికేస్తాడు కాబట్టి 1000 లక్ష కట్టేద్దాం అనుకుంటారు. డబ్బులు కట్టినా బతకలేరండి.
మరణం ఎప్పుడు వస్తుందో, ఎలా వస్తుందో, ఎటువైపు నుంచి వస్తుందో, ఏ రూపంలో వస్తుందో ఎవరికీ తెలియదు. అర్థమైందండి? కాబట్టి జీవ మరణములు దేవుని ఆధీనంలో ఉన్నాయి. ఒక వ్యక్తి ఎంతకాలం బతకాలి, ఎప్పుడు చనిపోవాలి, ఎప్పుడు పుట్టాలి. మరలా మరలా చెప్తున్నాను, ఒక వ్యక్తి ఎప్పుడు పుడతాడో తెలియదు, ఒక వ్యక్తి ఎప్పుడు చనిపోతాడో తెలియదు. ఏమండి, మీరు చాలా మంది పుట్టిన వాళ్ళు కదా, నేను కూడా పుట్టినవాడిని. మూడు పల్టీలేసిన తర్వాత ఏమండి, లారీ టైర్ లోపల వెళ్ళిపోయి కూడా బతికిన వాళ్ళు ఉన్నారు కొంతమంది. ఎందుకు చావు రాలేదు వాళ్ళకి? ఆలోచించారు ఎప్పుడైనా? కొంతమంది కొన ఊపిరిలోకి వెళ్ళిపోయి ఇంకా కొంచెం టుక్కు ఉన్నది, ఓలా టుక్కు ସେ ଅଛି ରେ ମରିଯିବେ। କାଇଟା ଅଛି? ଓଡ଼ିଆ లేరా అమ్మా? କାଇଟା ଅଛି ପୁଣି? କାଇଟା ଅଛି? జీవమా? చిన్న జీవం ఉందట, అంటే పెద్ద జీవం పోయింది. అదే మన భాషలో, మన ఈ ఊరు భాషలో, పెద్ద పేనం పోయింది బాబు, చిన్న పేనం ఉన్నది. ఏ పేనము? పెద్ద పేనం పోయింది, చిన్న పేనం ఉన్నది. ఒకరోజు మన పరమేశ్వర అమ్మ వచ్చే వరకు, బాబు పెద్ద పేనం పోయింది బాబు, చిన్న పేనం ఉన్నది. పేనం అంటే ఓహో పెనం అంటారు కదా, అట్లు తీసేది అదే కదా అనుకో. పోయిందంటే ఎత్తుకెళ్ళిపోయాడట అనుకుంటున్నాను. నాకు అర్థం కాలేదు. ఆ తర్వాత వాళ్ళ నాన్న వచ్చి చెప్పాడు, ఎవరి గురించి, ఊర్లో ఎవరో ఒకరు చనిపోయాడు అప్పుడు వాళ్ళ గురించి చెప్తున్నాడు. చనిపోయాడు పాస్టర్ గారిని చెప్పడం ఊరుకో అని దానికి అసలు చెప్తున్నాడు అనమాట. ఏ పేనము? అట్ల పేనం కాదు, ప్రాణం అని చెప్పండి. ప్రాణం అని చెప్పడం చేత కాక పేనము. ఇది అన్నగారు చెప్పారు, జీవం అట. ఏంటండి, బైబిల్ భాషలో అదే కరెక్ట్. జీవం, చిన్న జీవం. ఏ జీవం అండి? నీలో చిన్న జీవం ఉన్నా పెద్ద జీవం ఉన్నా ఆయన చేతిలోనే ఉంది, మన చేతిలో ఏమీ లేదు. కాబట్టి ఈరోజు విన్న వాక్యానుసారంగా మనం సరిగ్గా ఉన్నామా లేమా? లాస్ట్‌కి ఒక మాట, ఇదే ప్రసంగి గ్రంథం 12:7లో ఒక మాట అంటారు చూడండి. మన్నైనది వెనుకటి వలెనే మళ్ళా మట్టికి చేరును.
ఆత్మ దాని
ఆత్మ దాని దయచేసిన దేవుని యొద్దకు మరలా నుంచి వచ్చింది కాబట్టి దేవుని దగ్గర తిరిగి వెళ్ళాలి. దేవుని